Breaking చూస్తున్నాం. మేడిగడ్డ ప్రాజెక్టులో పిల్లర్ల కుంగుబాటుపై విజిలెన్స్ నివేదిక సిద్ధం చేసింది. మానవ తప్పిదం వల్లే డ్యామేజ్ జరిగిందని ఓ అంచనాకొచ్చింది. ప్రాజెక్టు నిర్మాణంలో కాంక్రీట్, స్టీల్లో నాణ్యత లోపం గుర్తించింది. ప్రాజెక్టు ప్రారంభం నాటికే పగుళ్లొచ్చాయని విజిలెన్స్ అనుమానిస్తోంది. మరిన్ని అప్డేట్స్ ఫోన్లో మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్, విజిలెన్స్ నివేదిక ఏం తేల్చింది?
ఎస్, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి కాళేశ్వరం మేడిగడ్డ కుంగుబాటుపై ఇప్పటికే విజిలెన్స్ ఎంక్వైరీ స్టార్ట్ కావడం జరిగింది. ఇప్పటికే పలు ఫైళ్లని అటు కరీంనగర్ తో పాటు భూపాలపల్లిలో ఉన్నటువంటి మేడిగడ్డ ప్రాజెక్ట్ సంబంధించిన ఫైల్స్ ని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జలసౌధలో ఉన్నటువంటి ఫైల్స్ అన్ని కూడా ఇప్పటికే విజిలెన్స్ డీజీగా ఉన్నటువంటి రాజీవ్ రతన్ పూర్తిగా పరిశీలించడం జరిగింది. మొత్తం మీద మేడిగడ్డ కుంగుబాటుకు సంబంధించి ఇదంతా కూడా మానవ తప్పిదం వల్లే డ్యామేజ్ జరిగిందంటూ కూడా ఒక అంచనాకు మాత్రం విజిలెన్స్ అధికారులు వచ్చినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. మరోవైపు వరదలతో డ్యామేజ్ ఎలా జరగలేదని, కేవలం మానవ తప్పిదం వల్లనే ఈ మేడిగడ్డ డ్యామేజ్ జరిగిందంటూ కూడా విజిలెన్స్ రిపోర్టు తేలింది. కాంక్రీట్ స్టీల్ నాణ్యత లోపించినట్టు కూడా విజిలెన్స్ రిపోర్ట్ లో తేలిందని చెప్పవచ్చు. అయితే రెండు వేల పంతొమ్మిదిలోనే మేడిగడ్డ డ్యామేజ్ అయింది. కానీ ప్రారంభం నాటికే అప్పుడు పగుళ్ళు వచ్చినాయి. దీనికి సంబంధించిన దానిపై ఎల్ఎన్టీకి అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులు ఫిర్యాదు చేసినప్పుడు కూడా ఎల్ఎన్టీ అధికారులు ఎలాంటి సమాచారం కూడా ఇవ్వలేదు. మరోవైపు పగుళ్ళని పది రోజుల ముందే రిపేర్ చేయాలని మాత్రం అక్కడ ఉన్నటువంటి అధికారులకు లేఖ రాసినా కూడా ఎల్ఎన్టీ అధికారుల నుంచి ఎలాంటి స్పందన రాలేదంటూ కూడా విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. వర్షాకాలం మెయింటెనెన్స్ రిపేర్ సాధ్యం కాదని అప్పట్లో ఎల్ఎన్టీ సంస్థ విజిలెన్స్ ఎంక్వైరీకి సంబంధించి రిపోర్టు ఇవ్వడం జరిగింది. మరోవైపు పగుళ్లకు సంబంధించిన అధికారులు గుర్తించకపోవడంతోనే డ్యామేజ్ లో పెద్ద ప్రమాదం పడిందంటూ కూడా విజిలెన్స్ లో ఎంక్వైరీ తేలిందని చెప్పవచ్చు. మొత్తం మీద తనిఖీలు చేసినటువంటి నివేదికలు కూడా ప్రస్తుతం అయితే ఇక్కడ లేవు, ఎలాంటి నివేదికలు కూడా లేవంటూ కూడా విజిలెన్స్ దర్యాప్తులో తేలిందని చెప్పవచ్చు. ప్రాజెక్ట్ సంబంధించిన పిల్లర్స్ కావచ్చు, బ్లాక్స్ కావచ్చు, నాణ్యత సంబంధించిన దాంట్లో దృష్టి శాంపిల్స్ సంబంధించిన ల్యాబ్స్ కు పంపించారు. కానీ ఆ రిపోర్ట్ మాత్రం ఇప్పటి వరకు అయితే ఎవరు కూడా దాని మీద ఎలాంటి రెస్పాన్స్ కూడా ఇవ్వలేదంటూ కూడా విజిలెన్స్ ఎంక్వైరీలో తేలింది. మరి త్వరలో పంప్ హౌస్ సంబంధించిన దానిపై కూడా పూర్తిగా విచారణ జరుపుతాం.
ఓకే ఓకే
మరోవైపు దీనికి సంబంధించి మరో రెండు మూడు రోజుల్లోనే ఈ ప్రభుత్వానికి ఈ నివేదిక కూడా విజిలెన్స్ అధికారులు ఇచ్చే అవకాశం ఉంది.
రైట్ సునీల్.